Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఇండియాలో మొదటి ర్యాపిడ్ రైల్ యొక్క ఫీచర్స్ ఏంటి, ఇది ఎందుకు ప్రత్యేకమని ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. దేశంలో ఇప్పటికే సెమీ హై స్పీడ్ రైళ్లుగా వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు పరుగులు తీస్తున్నాయి. ఇప్పుడు అంతకంటే వేగంతో ప్రయాణిస్తుంది ఈ ర్యాపిడ్ రైల్. ఢిల్లీ మీరట్ మధ్య సమయాన్ని గణనీయంగా తగ్గించే రైలు ఇది. దేశంలో వందే భారత్ రైళ్ల కంటే వేగంగా ప్రయాణించే ఆర్ఆర్టీఎస్ ప్రాజెక్ట్ రెండు వేల పంతొమ్మిది మార్చి నెలలో ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన చేశారు. ఈ ప్రాజెక్టులో భాగంగా ఢిల్లీ మీరట్ మధ్య తొలి ర్యాపిడ్ రైల్ నడపనున్నారు. మొత్తం ఎనభై రెండు కిలోమీటర్లున్న ఢిల్లీ మీరట్ మధ్య మొదటి దశ పదిహేడు కిలోమీటర్ల నిర్మాణం పూర్తయింది. ఘజియాబాద్లోని షాహీదాబాద్ నుంచి దుహై వరకు ప్రత్యేక ర్యాపిడ్ రైలు మార్గం పూర్తయింది. Rapid rail transit system project Delhi నుంచి ఘజియాబాద్ మీదుగా మీరట్ వరకు నిర్మిస్తున్నారు. మొత్తం ఎనభై రెండు కిలోమీటర్ల మార్గంలో పదిహేడు కిలోమీటర్లు పూర్తయింది. ఢిల్లీ మీరట్ మొత్తం మార్గం పూర్తయితే ప్రయాణ సమయం గణనీయంగా తగ్గిపోనుంది. గరిష్టంగా గంటకు నూట అరవై కిలోమీటర్ల వేగంతో, సరాసరిన వంద కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. ఇక ఢిల్లీ మీరట్ మధ్య ఎనభై రెండు కిలోమీటర్ల దూరానికి ప్రస్తుతం ఉన్న రైళ్లు గంటన్నర నుంచి రెండు గంటల సమయం తీసుకుంటున్నాయి. ర్యాపిడ్ రైల్ ద్వారా కేవలం గంటలో ఢిల్లీ నుంచి మీరట్ చేరుకోవచ్చు. ఢిల్లీ మీరట్ తరహా ర్యాపిడ్ రైలు కారిడార్లను మరో ఎనిమిది నిర్మించనుంది. మొదటి దశలో ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో ఘజియాబాద్, మీరట్, ఢిల్లీ, గుర్గావ్, నిమ్రానా, అల్వార్, ఢిల్లీ పానిపట్ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.